పత్తి చేనులో కలుపును సరైన టైంలో కంట్రోల్ చేయకపోతే యాభై శాతం పైగా పత్తి దిగుబడులు పడిపోతాయి. కాబట్టి పత్తి గింజ విత్తిన దగ్గర నుండి నెల పదిహేను రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. మొదటి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు చాలా కీలకము. అవకాశం ఉన్న చోట గొర్రు లేదా గుంటక తోలి కలుపును నివారించుకోవాలి. పత్తి చేను ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో ఉంటే కలుపును కలుపు మందులతో నివారించవచ్చు. చేనులో లేత సన్నగడ్డి ఉన్నట్లయితే క్విజలోపాప్ ఇథైల్ లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి నాలుగు వందల మిల్లీ లీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. లేదా ప్రాపకిజలోపాప్ ఇథైల్ లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్లు చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. పత్తి చేనులో వెడల్పాకుల గడ్డి మాత్రమే ఉండి రెండు నుంచి మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు పైరిథయోబ్యాక్ సోడియం అనే మందు లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై మిల్లీ లీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. పత్తి చేనులో వెడల్పాకులు, సన్న ఆకుల గడ్డి రెండు రకాల గడ్డి కనుక ఉన్నట్లయితే పైరిథయోబ్యాక్ సోడియం ఆరు శాతము, క్విజలోపాప్ ఇథైల్ నాలుగు శాతము, ఈసీ ఎంఈసి అనే మందు లీటర్ నీటికి రెండు పాయింట్ రెండు ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి నాలుగు వందల యాభై మిల్లీ లీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. వెడల్పాకులు, సన్నాకుల గడ్డిని నివారిస్తుంది. అదేవిధంగా పత్తి చేను ముదిరిపోయి ఉండి నెల పదిహేను రోజులు దాటి ఉంటే రెండు సార్ల మధ్యలో ఉండే గడ్డిని పంపు నాజిల్కు డూమ్ పెట్టేసి పారాక్వాట్ అనే మందును గడ్డి పైన పడేటట్టుగా పిచికారీ చేసుకున్నట్లయితే రెండు సార్లలో ఉన్న గడ్డి మాడిపోవడానికి అవకాశం ఉంది. పత్తి గింజలు పెట్టిన తర్వాత కలుపు మొలవకుండా ఉండాలంటే పెండిమిథాలిన్ థర్టీ పర్సెంట్ లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి ఒక లీటరు మందు సరిపోతుంది. లేదా pendimethalin thirty eight point seven percent అనే మందు లీటర్ నీటికి మూడు పాయింట్ ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి ఏడు వందల మిల్లీ లీటర్ల మందు ద్రావణం సరిపోతుంది. పత్తి గింజలు పెట్టక ముందే దుక్కిలో గనక కలుపు మొలిచి ఉంటే పత్తి గింజలు పెట్టిన తర్వాత pyrithiobac sodium three point one percent, pendimethalin thirty four percent Z C అనే మందు లీటర్ నీటికి నాలుగు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఎకరానికి ఎనిమిది వందల మిల్లీ లీటర్ మందు ద్రావణం సరిపోతుంది. మొలిచిన గడ్డిని, మొలవబోయే గడ్డిని నివారిస్తుంది.